Hi friends, welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో మంచి రుచిగా టమాటా egg curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది ఇలా ఎగ్ కొట్టి వేసుకోవడానికి ఇష్టపడరు కదా, కానీ నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. చాలా తక్కువ టైంలో మంచి రుచిగా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని ప్రాసెసింగ్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా తుంపుకొని వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్రను కొంచెం చిటపటలాడే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కాస్త చిటపటలాడాక ఇందులో ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలానే 2 లేక 3 పచ్చిమిర్చిని ఇలా కొంచెం పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మనకు ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఉల్లిపాయలను కొంచెం దూరగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా బాగా పచ్చి వాసన పోయాక నెక్స్ట్ ఇందులోకి పావు కేజీ వరకు టమాటాలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా టమాటా వేసాక ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసుకున్నాక మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వరకు వేసాను. అలానే పావు టీ స్పూన్ పసుపుని, 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ టమాటా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఓసారి ఇలా బాగా కలుపుకున్నాక దీనిపైన మూతను పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించండి. మీరు కావాలంటే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించవచ్చండి. మనకు టమాటా అనేది కింద మాడిపోతుంది అనుకుంటే. మరలా దీనిపై మూతను పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించాను ఫ్రెండ్స్. మొత్తానికి నాకు ఇక్కడ ఒక 15 నిమిషాలకి టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇలా టమాటాలు బాగా సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 గుడ్లని పలగొట్టి వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక బౌల్లో గుడ్లు పలగొట్టుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే డైరెక్ట్ కడాయిలోనే పలగొట్టుకోవచ్చు. ఇలా గుడ్లను వేసుకున్నాక కదపకుండా దీనిపైన మూతను పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 3-4 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఒక్క 3 నిమిషాలకి కాస్త ఫ్రై అయ్యాక రెండొక వైపు తిప్పేసుకోండి ఫ్రెండ్స్. ఇలా రెండో వైపు కూడా బాగా తిప్పేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు ఉడికించండి. ఎందుకంటే మనకు రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అవ్వాలి కదా. మరలా మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించండి ఫ్రెండ్స్. మన కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకు ఆయిల్ కూడా సపరేట్ అయ్యి కర్రీ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని చివరిగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని వేసేసేయండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి.
కొత్తిమీర ఆకు వేసాక ఒక్క 2 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి ఫ్రెండ్స్. దీని వలన మనకు కొత్తిమీర ఈ కర్రీకి బాగా పడుతుంది. ఒక్క 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.